అందరికీ నమస్కారం. Welcome to news local. Rayavaram మండలం సోమవారం జడ్పీ ఉన్నత పాఠశాలలో స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల హెచ్ఎం దయామణి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ల పాల్గొని మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుందన్నారు. విద్యార్థులు ప్రభుత్వం అందజేస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులకు uniform, school bag, books, belt, tie తదితర వస్తువులతో కూడిన స్టూడెంట్స్ కిట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నల్లమిల్లి మంగతాయారు వెంకటరెడ్డి, డివైఈఓ ఎస్ఎల్ నరసింహపణి, ఎంఈఓలు బి రామలక్ష్మణమూర్తి, why Suryanarayana, మాజీ సర్పంచ్ వైఆర్కే పరమహంస తదితరులు పాల్గొన్నారు.
కల్పిస్తుంది. మధ్యాహ్న భోజనం కూడా మంచి పోషక విలువైన భోజనం కూడా కల్పిస్తుంది. మరి ఇవన్నీ కూడా విద్యార్థులు సద్వినియోగం చేసుకొని.
మరిన్ని మంచి ఫలితాలు తీసుకురావాలి. మీరు వారు కూడా మనం చెప్పిన సూచనలు ఏమన్నా ఉంటే ఇమ్మీడియట్గా అమలు చేయడానికి శ్రీ నారా లోకేష్ గారు కూడా మన ముందుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మనం అధికారులు కూడా మంచి మంచి సూచనలు గౌరవ ముఖ్యమంత్రి చెప్తూ ఉంటే దాన్ని కూడా మరి గౌరవ మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళి మరింత బాగా మన విద్యార్థిని విద్యార్థులు వారి విద్యను అభ్యసించడానికి తగు అవకాశాలు కల్పిద్దామని చెప్పి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల్ని నేను కోరేది ఏంటంటే అందరూ కూడా ఇష్టపడి చదవాలి, కష్టపడి కాదు. ఆడుకున్నప్పుడు ఆడుకోవాలి. ఖచ్చితంగా మాత్రం పోటీ అనేది మాత్రం మనకి ఇవాళ మార్కులు తక్కువ వచ్చిందని చెప్పి మనం భయపడక్కర్లేదు. మనకి ఎందుకు తక్కువ వచ్చినాయి అని పట్టుదలతో ముందుకు సాగుతూ, ఏమంచేదంటే ఎవరు కూడా పుట్టుతో మేధావులు ఎవరు అవరు. మనం కఠోర శ్రమకి అలవాటు అయితే, అలాగంటే మళ్ళీ బట్టి పట్టడం కాదు. మా టైంలో దాన్ని బట్టి పట్టించేవారు. ఇప్పుడైతే అలా కాకుండా మనకి ఏంటంటే మన పిల్లల్లో కూడా బాగా నాలెడ్జ్ బాగా పెరిగింది కాబట్టి దాన్ని ఆ విద్యని చాలా సులువుగా మనం అర్థం చేసుకుంటూ మరి మన మండపేట నియోజకవర్గానికి, అలాగే తద్వారా మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు విద్యార్థులు తీసుకురావాలని చెప్పి.
ఈ అమ్మాయి అన్ని స్థాయి పోటీల్లోనూ మంచి ప్రతిభ కలిగినటువంటి విద్యార్థిని అండి. వచ్చే ఏడాది ఈ అమ్మాయి మాకు మండల స్థాయి పేరు తెస్తుందని ఆకాంక్షిస్తున్నాం సార్.
అంతే బెస్ట్ అమ్మా.
సేవేంద్రియే ప్రతిష్టతి. మీ 5 సంవత్సరాల పరిపాలన సువర్ణవంతంగా ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీమతి ద్వారంపూడి మంగయ్యమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందం మా యొక్క సేవేంద్రియే ప్రతిష్టతి. మీ 5 సంవత్సరాల పరిపాలన సువర్ణవంతంగా ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీమతి ద్వారంపూడి మంగయ్యమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందం మా యొక్క.